वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं मे देव सर्वकारेषु सर्वदा ಜಯ ಜಯ ಶುಭಕರ ವಿನಾಯಕ ಶ್ರೀಕಾಪರ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ ಜಯ ಶುಭಕರ ವಿನಾಯಕ ಶ್ರೀಕಾಂಪರ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಆ ಬಾಹುಧಾ ನದಿ ತೀರಮುಲ ಬಾವಿಲೋನ ವೆಲಸಿನ ದೇವಾ మహిలో జనులకు మహిమలు చాటి నిడు మహానుభావ ఇష్టమైనది వదిలిన నీ కడ ఇష్ట కార్యములు తీర్చే గణపతి కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి నీ గుడిలో సత్య ప్రమాణం ధర్మదేవత కునిలుపును ప్రాణం విజయ కారణం విఘ్ననాశనం కాని దర్శనం జయ జయ శుభకర వినాయక శ్రీకాని పాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాని పాకవర సిద్ధి వినాయక పిండి బొమ్మ వై చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు భక్తుల మరలాలించి బ్రోచుటకు గణపతి వైనావు బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరు లాభము శుభమును కీర్తిని కూర్పగా లక్ష్మీ గణపతి వైనావు వేద పురాణములకిల శాస్త్రములు కళలు చాటును నీ వైభవం వక్రతుండమే ఓంకారమై విభుదులు చేసే నీ కీర్తనం జయ జయ శుభకర వినాయక శ్రీకాణి పాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక ఆ